10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఈ వీడియో ద్వారా పదజాల వ్యాకరణాంశాలు తెలుసుకోండి. దానశీలం. సొంత వాక్యాలు. పలికి లేదనుట. దానగుణం కలిగిన వారు ఎప్పుడూ పలికి లేదనరు. కురుచగుట. గత సంవత్సరపు నా చొక్కా కురుచైపోయింది. చేతులొగ్గు. చేతులొగ్గి అడిగిన వారికి తప్పకుండా దానం చెయ్యాలి. వ్యుత్పత్తర్థాలు. నీరజభవుడు. కాలమునందు పుట్టినవాడు బ్రహ్మ. త్రివిక్రముడు. ముల్లోకములను ఆక్రమించువాడు విష్ణువు. పర్యాయ పదాలు. జలము, నీరు, సలిలం, వారి, పానీయం. యశః కీర్తి, ప్రఖ్యాతి, ఖ్యాతి, గొప్ప పేరు. ప్రకృతి వికృతులు. శ్రీ సిరి, విష్ణువు వెన్నుడు, ధర్మము దమ్మము, బ్రహ్మ బొమ్మ. నానా అర్థాలు. కులము, వంశము, జాతి, శరీరం, ఇల్లు. క్షేత్రము, చోటు, పుణ్యస్థలం, భూమి, శరీరం. హరి, విష్ణువు, ఇంద్రుడు, గుర్రం, దొంగ, సింహం, కోతి. చిత్తు అద్భుతరసం, ఆశ్చర్యం, చిత్తరువు, పదచమత్కారం. వ్యాకరణాంశాలు. సంధిని విడదీసి సంధి పేరు. అత్యద్భుతం, అతి ప్లస్ అద్భుతం, యనాదేశ సంధి. గర్వోన్నతి, గర్వా ప్లస్ ఉన్నతి, గుణసంధి. అభ్యాగతులు, అభి ప్లస్ ఆగతులు, యనాదేశ సంధి. వదాన్యోత్తముడు, వదాన్య ప్లస్ ఉత్తముడు, గుణసంధి. అన్వాయుధాలు, అను ప్లస్ ఆయుధం, అన్వాయుధం, యనాదేశ సంధి. విగ్రహవాక్యాలు రాసి సమాసాల పేర్లు. జీవధనములు, జీవము ధనము ద్వంద్వ సమాసం. మూడడుగులు, మూడు అను సంఖ్య గల అడుగులు ద్విగు సమాసం. దశ దిక్కులు, దశ అను సంఖ్య గల దిక్కులు ద్విగు సమాసం. భూత ప్రేతములు, భూతము ప్రేతము ద్వంద్వ సమాసం. గణ విభజన చేసి ఏ పద్యం ఆ పద్య లక్షణం. తెలగానమ్మున గడ్డిపోచయును సంధించన్ కృపాణమ్ము రాతేబ పద్యం. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతిపాదంలో సభరణమైవ అనే గణాలు వరుసగా వస్తాయి. యతిస్థానం 14వ అక్షరం, ప్రాసన ఇమం ఉంటుంది. అనయము దోషమే పరులయందు కనుంగొని పల్కునట్టియా పద్యం చంపకమాల. ఇందులో 4 పాదాలుంటాయి. ప్రతిపదంలో నజభజ జజన అనే గణాలు వరుసగా వస్తాయి. యతిస్థానం 11వ అక్షరం, ప్రాసనయమం ఉంటుంది. త్రికసంధి. అచ్చోట ఆ ప్లస్ చోట, ఇవ్విధము ఈ ప్లస్ విధము, ఎక్కాలము ఏ ప్లస్ కాలము. ఆయియేలను త్రికాలంటారు. త్రికం మీది అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళమవుతుంది. దురుక్తమైన హల్లు పరమైనప్పుడు ఆచ్చికమైన దీర్ఘం హ్రస్వమవుతుంది.